సో యాక్చువల్లీ సరైనోడు లాంటి సూపర్ డూపర్ రికార్డ్స్ క్రియేట్ చేసిన సక్సెస్ తర్వాత బన్నీతో సినిమా చేయాలి అంటే అది డెఫినెట్గా ఒక హ్యూజ్ రెస్పాన్సిబిలిటీ, ఒక విధంగా నాకు తెలిసి కొంచెం ప్రెషర్ కూడా ఉండుండొచ్చు. సో ఆ సక్సెస్ని క్యారీ ఫార్వర్డ్ చేయాలి, నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలి అన్న ప్రెషర్ కూడా డైరెక్టర్ మీద ఉండొచ్చు. సో దాన్ని మీరు ఎలా టేకప్ చేశారు? ఈ కథ అనుకున్నప్పుడు అంటే బన్నీ కోసం ఈ కథ రెడీ చేయడం జరిగిందా, ఆర్ ఇది ముందు నుంచి ఉందా మీకు మైండ్లో ఐడియా?
ఈ టైటిల్ ఉందండి ఫస్ట్. సో ఆయన నాతో సినిమా చేద్దామని మరి ఎప్పుడు ఫిక్స్ అయ్యారు నాకు తెలీదు, బట్ ఫిక్స్ అయ్యారు.
Okay.
ఆ విషయం నాతో కూడా చెప్పారు. నేను మట్టుకు ఆడియో ఫంక్షన్లో చెప్పినట్టు ఆర్యా అప్పటి నుంచి it's my dream, serious చెప్తాను, it's my dream. ఎందుకంటే నాకు Allu Arjun గారిలో ఉండే ఎనర్జీ బాగా ఇష్టం. నేను ఒకసారి July audio ఫంక్షన్లో చెప్పాను, నాకు Allu Arjun గారిని చూసినప్పుడు షారుఖ్ ఖాన్ చూసినట్టు అనిపిస్తుంది అని.
Wow
అంటే స్క్రీన్లో 10 మంది ఉంటే ఫస్ట్ అటెన్షన్ తన మీదకి వెళ్తుంది, ఆ కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్, ఆ కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది.
wow.
సో తను సినిమా చేద్దాం అన్నప్పుడు డెఫినెట్గా మీరు అన్నట్టుగా రెస్పాన్సిబిలిటీ ఉంది. నేను ఈ పాయింట్ చెప్పినప్పుడు ఇంకా సరైన రిలీజ్ అవ్వాలి, ఆయన షూటింగ్లో ఉన్నారు.
ఓ
సో అప్పుడు పెద్ద ప్రెజర్ ఏం అనిపించలేదు, ఎందుకంటే నా సినిమా వచ్చినప్పుడు నా పోస్టర్ చూసినా నా టీజర్ చూసినా ఇది అతను చేసిన మిగతా అన్ని సినిమాల కంటే డిఫరెంట్గా ఉండాలన్న థాట్ మటుకు ఉంది.
okay. అవును.
అప్పుడు ఫస్ట్ Duvvada Jagannadham టైటిల్ ఉంది, డీజే అని లేదు పైన, ఓన్లీ Duvvada Jagannadham.
ఓ
సో మరీ ఇప్పుడు Duvvada Jagannadham అంటే ఓన్లీ ఎంటర్టైనర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, కథలో చాలా ఇంటెన్సిటీ ఉంది. ఫస్ట్ టైం ఎంటర్టైనింగ్తో పాటు ఎమోషన్ పార్ట్ ఎక్కువ ఉంటుంది ఈ సినిమాలో.
అవును.
సో సీరియస్ సినిమా అని కూడా చెప్పాలి, ప్లస్ ఒక క్యూరియాసిటీ తీసుకురావాలి అన్నప్పుడు అప్పుడు డీజే అని దానికి యాడ్ చేయడం జరిగింది. అండ్ డీజే అనేది ఈయన హీరో కాబట్టి వచ్చింది, ఇంక వేరే అయితే ఓన్లీ Duvvada Jagannadham ఉండదు.
వావ్.
So the way he carries that style, that contemporary DJ అని యాడ్ అవుతుంది.
stylish star ఉన్నప్పుడు స్టైలిష్ టైటిల్ కూడా ఉండాలి
సో Allu Arjun DJ అంటే ఇంకెవరైనా ఇంకా it's tailor made title for him.
డెఫినెట్గా.
So Sarrainodu release అయిన తర్వాత డెఫినెట్గా మీరు అన్నట్టుగా రెస్పాన్సిబిలిటీ పెరిగింది. అంటే అంత పెద్ద బ్లాక్ బస్టర్ తర్వాత నేను డెఫినెట్గా స్క్రిప్ట్లో కొంచెం జాగ్రత్తలు కానీ, లేకపోతే బాడీ లాంగ్వేజ్, యాక్షన్ సైడ్ కొంచెం కేర్ కానీ ఏమని, ఎందుకంటే first time heavy emotion character చూసాం సరైనోళ్ళు.
అవును.
డెఫినెట్గా ఒక రకంగా రెస్పాన్సిబిలిటీ, ఇంకో రకంగా పెద్ద రిలీఫ్.
యా.
ఎందుకంటే అంత ఎమోషన్ తర్వాత ఫుల్ ఎంటర్టైన్ క్యారెక్టర్ చేస్తే కాంట్రాస్ట్గా ఉంటుంది కదా.
అవును.